ఆడాడు ఒక 5 రోజులు లేట్ అయింది.
ఎన్ని రోజులు లేట్ చేసారు మీరు? 5 రోజులు వెనక. అంటే ఏదైనా ఏ టైంకి చేయాల్సింది ఆ టైంకి చేస్తేనే మంచిది వ్యవసాయంలో.
5-6 రోజులు వేసే పని ఆ టైం చేస్తే మరి అదే ఈసారి గ్యారెంటీ వస్తుంది సార్. 40 నుంచి 50 బస్తాలు దానికి వచ్చేటట్టు కొడుతుంది సార్ నాకు.
వరాలు తీయడం ఇద్దరు మనుషులు, వాళ్ళకెంత?
ఇద్దరు మనుషులు వాళ్ళకు 1000 రూపాయలు 90 మందు అవి 1100.
ఆహా. ఒకసారి మందు ఖర్చు తగ్గిందని అంటే ఒక ఎకరానికి ఎంత తగ్గుతుంది సుమారుగా?
ఒక 3000 నుంచి 3000 ఎకరానికి వస్తుంది సార్. 2 బస్తాలు చదువుతాం ఎకరానికి 2 ఎకరాలకు వచ్చేసి 4 బస్తాలు.
ఓకే, 4 బస్తాలు.
4 బస్తాలు. ఎప్పుడైనా చింట్లు వేసేది, చెమటీలు వేసేది, అవన్నీ వేసేది సార్. అవి వేసినా కానీ
అవి కూడా వేసిర్రు.
రైతు బడి రైతుబడి ఇది రాజేంద్రుడి రైతుబడి. రైతుబడి రైతుబడి మన రైతన్నలకు బంధువిది. రైతుబడి రైతుబడి ఇది రాజేంద్రుడి రైతుబడి.
ఇక్కడ మనం చూస్తున్నది ఇదంతా కూడా సన్న రకం వరి. 4 ఎకరాల్లో వేసుకున్నారు. ఈ చేను చాలా బాగా పెరిగిందని రైతు సంతోషంగా ఉన్నారు. గతంలో ఎకరానికి సగటున 40 బస్తాల వరకు దిగుబడి తీసిన అనుభవం అయితే వారికి ఉంది. కానీ ఈసారి అంతకు మించిన దిగుబడి వస్తుంది అని అంచనా వేస్తున్నారు. వారితో మాట్లాడదాం. ఈ పంటనంతా ఎలా సాగు చేశారు, ఏ విత్తనం వేసుకున్నారు, ఎన్ని రోజుల్లో పంట కోతకు వస్తుంది, తర్వాత ఈ కంకులు పరిశీలించినట్లయితే ఏ విధంగా ఉన్నాయి, ఖర్చు ఎంత పెట్టుకున్నారు, ఖర్చులు తగ్గించుకునే క్రమంలో వాళ్ళకి ఏమైనా ఉపయోగం ఉందా, వాళ్ళు ఏమైనా అలాంటి ప్రయత్నాలు చేశారా అనేది అంతా అడిగి తెలుసుకుందాం. ఇసుకబావిగూడెం గ్రామం ఇది, మాడుగులపల్లి మండలం, నల్గొండ జిల్లా పరిధిలో ఉంటుంది. మనతో పాటు ఉన్న రైతు సిద్దెంకి భీమిరెడ్డి గారు. వాళ్ళ సొంత ఊరు పక్కనే సల్కునూరు గ్రామం, వేములపల్లి మండలం పరిధిలోకి వస్తుంది. ఈ గ్రామంలో కూడా వారికి భూమి ఉండడంతో ఇక్కడ వ్యవసాయం చేస్తున్నారు. 2 ఎకరాల్లో ఈ పంట సాగు చేశానని చెప్పారు. వారితో మాట్లాడి వారి అనుభవాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే సార్.
ఇది 2 ఎకరాలేనా? అంటే కొలత వేసుకున్నదేనా?
2 ఎకరాలు సార్. కొలత వేసుకుంటే మా మిస్సెస్కి ఇచ్చారు అండి 2 ఎకరాలు.
ఖచ్చితంగా. ఆహా, మీ అత్తగారు వాళ్ళ బిడ్డకి ఇచ్చుకునే పసుపు కుంకుమ.
అత్తగారు పసుపు కుంకాల కింద ఇచ్చారు.
ఓకే, ఆ భూమి అంటే 2 ఎకరాలు బరాబర్ ఆ కోళ్ళ ఫారంలో మధ్యలో.
2 ఎకరాలు బాబు ఈ నుంచి పట్టుకున్నంత. ఈ రెండే మళ్ళు అండి, రెండే మళ్ళు, 2 ఎకరాలు.
ఓకే, ఈ 2 మళ్ళు, 2 మళ్ళు 2 ఎకరాలు. ఈ 2 ఎకరాలు ఇది సన్న రకం వరేనా?
సన్న రకం వరి అండి, ఇది సన్న రకం అండి.
సన్న రకం వరి. సన్న ఎప్పుడు మీరు సన్నాలే పెడతారా, దొడ్డు రకం కూడా పెట్టుకుంటారా?
ఎప్పుడు సన్నాలు పెడుతున్నాను, ఎప్పుడు సన్నాలు.
ఎప్పుడు సన్నాలే పెడతారు, ఎప్పుడు సన్నాలే. సో మీ సల్కునూరు కూడా వ్యవసాయం చేస్తారా మీరు?
వ్యవసాయం చేస్తాను.
ఇక్కడ నుంచి ఎంత దూరం అది?
ఒక 10 కిలోమీటర్లు ఉంటుంది.
ఆహా, అక్కడ చేస్తారు, ఇక్కడ మీరే చేసుకుంటారా?
ఇక్కడ నేనే చేసుకుంటాను,
ఓకే, అక్కడ నుంచి వచ్చి రోజు ఇక్కడ వచ్చి కూడా చూసుకుంటారు.
చూసుకుంటాను.
ఓకే, సో ఇప్పుడు ఇది 2 ఎకరాలే పెట్టిరా ఈ సంవత్సరం? ఈ ఇక్కడ కనపడేది ఇంకేమైనా ఎక్కువ పెట్టిరా?
ఉసుక పోయడానికి 3 ఎకరాలు పెట్టింది సార్. ఇది 2 ఎకరాలు కాకుండా ఒక ఎకరం అసలు ఇదే ప్లాంట్ ఒక ఎకరం అటు ఉంటుంది సార్.
ఆహా, ఈ కోళ్ళ ఫారం అవతల మొత్తం 3 ఎకరాలు పెట్టారు, ఇక్కడ ఉన్నది మాత్రం 2 ఎకరాలు.
కోలపారం అవతల ఒక ఎకరం ఉంటుంది. ఆ ఎకరాన్ని 3 ఎకరాలు పెట్టి 2 ఎకరాలు
ఓకే, ఇప్పుడు సన్న రకం వేసుకున్నప్పుడల్లా మీరు సగటున ఎంత పంట తీస్తారండి ప్రతి సంవత్సరం?
సగటున 28 క్వింటాలు అటు వస్తాయి సార్. 28 క్వింటాలు 25 క్వింటాలు 25 క్వింటాలు ఒక్కొక్కసారి వస్తాయి.
అంటే 40 బస్తాలు. అంటే 70 కిలోల బస్తాలు లెక్కన వేసుకుంటే 40 బస్తాల?
70 40 40 40 బస్తాలు, 40 బస్తాలు 25 క్వింటాలు 28 క్వింటాలు అటు వస్తాయి సార్.
40 బస్తాలు. ఓసారి 25 వస్తాయి, ఓసారి 20, 40 అంటే ఓసారి తగ్గుతాయి, 37 బస్తాలు, 38 బస్తాలు, ఓసారి 40 బస్తాలు.
ఒకసారి తగ్గుతుంది, ఆట కూడా తగ్గుతుంది.
40 బస్తాలకు మించి ఎప్పుడైనా వచ్చిందా?
అంతే అంతే. 40 మించి అయినా రాలేదు సార్, అయినా రాలేదు, అయినా రాలేదు.
40 మించి అయితే ఎప్పుడు రాలేదు. ఈసారి ఈ వస్తుంది అంటురా? మరి ఇందులో మీరు చూస్తారు కదా, చేను అయితే కనపడుతుంది మీకు.
ఈసారి వస్తుంది సార్. ఈసారి గ్యారెంటీ వస్తుంది సార్. 40 నుంచి 50 బస్తాలు దానికి వచ్చేటట్టు కొడుతుంది సార్ నాకు ఆలోచన.
ఆహాహా. అంటే ఇప్పుడు మనం ఇంకా కటింగ్ చేయలేదు కాబట్టి అంచనా వేస్తున్నారు.
ఆ లోపల అంచనా వేసి
కటింగ్ చేస్తే తెలియదు 40 మీద 2 బస్తాలు ఎక్కువ వస్తుందా, 3 బస్తాలు ఎక్కువ వస్తుందా, మీరు అనుకున్నట్టు 50 బస్తాలు వస్తుందా అనేది కూడా తెలియదు.
2 బస్తాలు అరే తెలుసు తెలుసు.
ఎన్ని రోజులు పడుతుంది ఇది కటింగ్ చేయడానికి? ఇంకా 5 రోజులేనా?
ఇంకొక 5 రోజులు అయితే అయిపోతుంది సార్ ఇది. 5 రోజులు ఆడాడ కొద్దిగా పచ్చ పచ్చగా ఉన్నాయి, నీళ్ళు ఉన్నాయి, నీళ్ళు ఉన్నా అట్నే కోస్తారు, నీళ్ళు అట్నే కోస్తారు సార్.
ఆహా, ఇంకా కొంచెం నీళ్ళు ఉన్నాయి పొలంలో, తడి తప్పించిరా? ఇంకా
ఇది తగ్గేది కాదు సార్ ఇది. ఈ పక్క పైన కానీ ఒక మడవ కడితే కానీ మడవల కింద కూడా అల్లంగా వస్తున్నాయి సార్.
నీళ్లు తగ్గవా? అంటే పైన పొలాలు ఉన్నాయి,
మనకు వచ్చేది ఇంకా మిషన్ అయినా కాదు, చైన్ బండి అదేగా, అది చైన్ దిగబాటు ఏం లేదు, మంచిగా ఉంటుంది ఎట్నే పోతుంది.
మిషన్ చైన్ బండి కాబట్టి దిగబాటులో కూడా ఏమి ఇబ్బంది లేదు, ఇట్లనే తడి మీదనే కోసేస్తారు. ఎందుకు ఈసారి దిగుబడి ఎక్కువ తీసుకోగలుగుతున్నామని మీరు ఏం చేయడం వల్ల ఇట్లా పెరిగిందని అనుకుంటున్నారు?
ఏం సార్ వాస్తవంగా ఇప్పుడు ఇదివరకు ఎప్పుడు వేరే వెరైటీ వేసేది, ఇప్పుడు ఇది సాగర్ సీడు 9999 వాడినా సార్. ఇది కొద్దిగా మంచి సీడ్ సార్.
ఏది సీడా మీరు అనేది? ఆహా, Rebel 99 Sri Sagar seeds వాళ్ళది.
దీనివల్ల నాకు 99 వారి 9999 సీడు వేడి వేరే ఇంతవరకు వేసేది షింట్లు అయ్యి అని వేసేది.
ఈ సీడు వేరేది వాడిరు, ఇంతకుముందు వేరే వేసుకునేటోళ్ళు.
ఈసారి సాగర్ సీడ్ మార్చిన కొద్దిగా దీనివల్ల కొద్దిగా మనకు ఉపయోగం ఉంటుందని మార్చిన.
ఆహా, వేరే వేసేది, ఈసారి మార్చారు.
ఎప్పుడు
అంతకుముందు ఎప్పుడు వేరే వేరే సీడ్లు వేరే వేసి చూడలేదా?
వేసిన సార్, ఎప్పుడైనా షింట్లు వేసేది, చెమటీలు వేసేది, అవన్నీ వేసేది సార్. అవి వేసినా కానీ
అవి కూడా వేసిర్రు. దాని మీద ఇప్పుడైతే ఇదైతే మీకు మంచిగా వస్తుంది అనిపిస్తుంది.
మంచిగా వస్తుంది.
సాగు తీరు సేమ్ సాగు చేసిరా, వేరే ఏమైనా మార్చిరా?
సేమ్ అట్నే చేసాం సార్. ఎప్పుడైనా మనం పిండి బాడు పిండి బస్తాలు 20 20 0 15 వేస్తాం, రెండే సార్లు ఒక్కసారి వేస్తాం సార్.
ఎన్నిసార్లు వేస్తారు? నాటప్పుడు వేస్తారా?
నాటప్పుడే నాట్లోనే చల్లుతాం సార్. నాటు ముందు నాటు పెట్ట ముందుకే చల్లేస్తాం.
నాట్లనే చల్లుతారు.
2 బస్తాలు చల్లుతాం ఎకరానికి 2 ఎకరాలకు వచ్చేసి 4 బస్తాలు, 4 బస్తాలు.
ఓకే, 4 బస్తాలు.
ఇంకా మళ్ళీ 15-20 రోజుల తర్వాత యూరియా చల్లుతాం సార్. యూరియా చల్లే ముందు ఒకసారి మందు ఫస్ట్ మనం కలుపు యూరియా చల్లే ముందుకే కలుపు మందు కొడతాం.
కలుపు మందు కొడతారా? ఆహాహా.
కలుపు మందు కొట్టిన తర్వాత నెక్స్ట్ ఇంకా యూరియా చల్లుకుంటాం.
యూరియా చల్లుకుంటారు.
యూరియా చల్లేసి ఏమైనా పురుగు ఏమైనా ఉంటే ఒకసారి ఎన్సిపి మందు, ఆ మందు వాడిన
ఒక్కసారి వాడారు.
ఒకసారి వాడినాక పొట్టకు వచ్చేసినాక పొట్ట దశలో ఈ పెక్సలాన్
పొట్ట దశల ఒక్కసారి కొట్టిరు. మళ్ళా
మందు వచ్చేసి అట్నే ఊసగిట్ట ఏమైనా పోతుందేమో, ఊస తిరుగుడు ఇట్ట పోతుందేమో అనుకొని కెల్డాన్ కొట్టిన సార్. కెల్డాను కొద్దిగా లేట్ అయింది సార్, కొద్దిగా పోయింది సార్, ఆడాడ పోయింది, కొద్ది ఏడాడ పోయింది.
పోయినాయా మరి? ఏమైనా ఊస పోయిందా ఎక్కడన్నా? ఏమన్నా ఒకటి అంటే మందు లేటుగా కొట్టిరుగా.
మందు లేటు కొట్టడం వల్ల కొద్దిగా ఆడాడ ఒక 5 రోజులు లేట్ అయింది.
ఆహాహా. ఎన్ని రోజులు లేట్ చేసిర్రు మీరు? 5 రోజులు వెనక. అంటే ఏదైనా ఏ టైంకి చేయాల్సింది ఆ టైంకి చేస్తేనే మంచిది వ్యవసాయంలో.
5-6 రోజులు చేసేసే పని ఆ టైం చేస్తే మరి మరి అదే వెనకకి వస్తారు, కొద్దిగా లేట్ అయింది.
వెనకకి అయ్యేసరికి కొంచెం అదే
ఈట
అక్కడక్కడ ఒక కర్ర ఏమన్నా ఒక కర్ర.
ఏనో ఒకటి
మరి అంతకుముందు ఎన్నిసార్లు కొట్టేటోళ్ళు మీరు మందు? ఇప్పుడు 2 సార్లు కొట్టినన్నారు ఈ పంటకైతే.
ఈ పంటకు 2 సార్లు పెట్టేది, ఇదివరకు 3 సార్లు పెట్టేది సార్.
3 సార్లు కొట్టేదా?
3 సార్లు పెట్టేది, 3 సార్లు పెట్టేది, 3 సార్లు.
3 సార్లు కొట్టేది అప్పుడు.
అవును, ఒకసారి ఖర్చు తగ్గించిన
అయితే ఒకసారి మందు ఖర్చు తగ్గించారు. అప్పుడు కూడా అంటే ఏదన్నా రోగం కనపడితే కొట్టేదా, రాకుండా ముందే కొట్టేదా?
రోగం వచ్చినా చూసే కొట్టే సార్.
చూసే కొట్టేది.
చూసే చూడండి కొట్టే మరి ఎందుకు కొడతాం మరి రాగారు.
అదే అదే, చూడకుంటే ఎందుకు కొడతానులే, ఉత్త పైసలు ఆగం చేస్తాం. కానీ ఒకసారికి అయితే మందు ఖర్చు తగ్గింది. ఒకసారి మందు ఖర్చు తగ్గిందని అంటే ఒక ఎకరానికి ఎంత తగ్గుతుంది సుమారుగా?
ఒక 3000 నుంచి 3000 ఎకరానికి వస్తుంది సార్. 3000 3 3 6000 దానికి వస్తుంది. 2 ఎకరాల పేరు 6000 వస్తుంది సార్.
6000 వస్తుందా?
అన్నీ ఏమో సార్ ఇప్పుడు మా పెక్సలాన్ మందులు, ఈ పెద్ద పెద్ద మందులు, మంచి సింజెంటా కంపెనీ అన్ని మందులు దొరకల మందులే వాడతాను నేను ఎప్పుడైనా.
ఆహాహా. అన్నీ అన్నీ మంచి ధరగల కాస్ట్లీ మందులే.
అగ్గి తెగులు మందు అన్నీ 4-5 రకాలు మందులు కలుపుతాను సార్. ఇలా 4-5 కలపటం వల్ల దానికి దానికి అన్నీ వాడతాం.
ఈ పెద్ద పెద్ద కొత్త కొత్త వచ్చే కంపెనీలే కాకుండా అది వాడతారు.
అదే 4-5 రకాలు గ్రోత్ ఇంకో వాడతాం. ఏమైనా పొటాషియం లోపల ఉన్నాయంటే అవి వాళ్ళే కలుపుతాం, గట్టి డ్రమ్ములలో కలిపి డ్రమ్ తోటి స్ప్రే చేస్తాం.
అదే అట్లా ఒకసారి మీకు మందు ఖర్చు తగ్గింది అని అంటే 2 ఎకరాల పేరు మీద 6,000 ఖర్చు, ఎకరానికి 3,000 అయితే ఖర్చు తగ్గింది.
మంచిది, ఖర్చు తగ్గి సేఫ్ సార్. 3,000 పక్క వస్తుంది సార్.
మరి మందు బస్తాలు అంతకుముందు 4 అన్నారు కదా, 4 ప్లస్ యూరియా ఎంత ఖర్చు వస్తుంది?
4 యూరియా ఇంకా 1300 ఉంది కదా సార్ పిండి బస్తా, 4 బస్తాలు నా 11 అంటే 2600.
4 బస్తాలు 5,200. మళ్ళీ ఈ యూరియా ఎన్నిసార్లు వేసారు?
యూరియా వచ్చేసి మన కోఆపరేటివ్ బ్యాంకులో దొరుకుతుంది సార్. 270, 267, 68, 69, 70, ఒక్కొక్క 70 పడుతుంది.
సరే ఓ రూపాయి అటు ఇటు 70 వేసుకుంటే
రెండు అవి 2 బస్తాలు వేస్తుంది.
2 బస్తాలు అంటే అది 5,200, ఇది ఒక 600 వేసుకుని 5,800 సుమారు.
5,000
అంటే ఒక 6,000 రూపాయలు మందులకు అయింది.
మందులకి ఎరువు
ఏది ఎరువుకు. మళ్ళీ ఈ కొట్టిన మందులకు 2 సార్లు మందు కొట్టి కాబట్టి ఎకరానికి
ఎకరానికి డ్రమ్కి వచ్చేసి ఇంకా 600 రూపాయలు మనం కొట్టిన వాళ్ళకి ఇవ్వాలి.
ట్రాక్టర్ తోట మీరు కొట్టించే ట్రాక్టర్ మీద డ్రోన్లు కూడా కొడుతున్నట్టున్నాయి ఇటు పక్క చాలా.
ట్రాక్టర్ మీద ఉంది సార్, ట్రాక్టర్ ఉంది మనకు. ఇంకా డ్రోన్ కొడుతున్నాయి కానీ మనకు ట్రాక్టర్ పంపు ఉంది సార్. ట్రాక్టర్ ఫిట్ చేసింది, ఇంకా దాని డ్రమ్ములు ఉన్నాయి.
మీ సొంతంగా ఉందా?
ఇంకా మనం ఒక మనిషిని పెట్టుకున్నా అంటే కొట్టిస్తారు సార్.
కానీ చాలామంది డ్రోన్లతో కూడా కొట్టిస్తున్నట్టున్నారు కదా. కొట్టే మందులకు కూడా ఎకరానికి 2 ఎకరాలకు కలిపి 2 సార్లు అంటే 6 6 12,000, అంటే ఒక 18,000 రూపాయలు 2 ఎకరాలకైతే. ఎకరానికి 9,000 అనుకోండి, అంతే కదా మీరు అనేది.
ఓకే సార్.
ఒకసారి మందు కొడితే ఎకరానికి 3,000, 2 సార్లు కొట్టారు కాబట్టి 6,000.
3,000 6,000
మందులు 2 సార్లు 2 ఎకరాలకు వేసుకుంటే 6,000 అవుతాయి. ఒకసారి ఒక ఎకరానికి తీసుకుంటే 3,000 అంటే 9,000 రూపాయలు ఖర్చు అయింది. నాట్లేనా ఇది ఏమన్నా?
నాటే సార్ ఇది. నాటే పెట్టించి 6 కూర్లు అవుతాయి సార్ మాకు ఎకరానికి.
నాటే పెట్టించారు.
6 కూర్లు, 6 కూర్లు నార్వికి తోటి కలిపితే కూడా 3 ఎకరాల పేరు మీద కూడా 18 కూర్లు అవుతాయి.
6 కూళ్ళు, 18 కూళ్ళు అంటే ఎంత కూలి?
కూలి 550 అండి.
కూలి 550 అంటే దాదాపు 10,000.
500 10,000
20 మంది అనుకుంటే సుమారు అటు ఇటు 10,000. 18 మంది, 18 కూళ్ళు అంటే 10,000, 10,000 అంటే నాటుకు 3,500 ఖర్చు వస్తుంది. మళ్ళీ వరాలు చెక్కుడు ఇది దీనికి లేదు ఖర్చు.
ఖర్చు వస్తుంది సార్. దానికి కూడా ఇద్దరు ఇస్తారు వరాలు, ఇద్దరు మనుషులు.
వరాలు తీయడం ఇద్దరు మనుషులు, వాళ్ళకెంత?
వాళ్ళకు 1000 రూపాయలు 90 మందు, అవి 1100 రూపాయలు.
మళ్ళీ అది 1,100 అంటే ఈ నాటు ఖర్చే దాదాపు 4-5 వేలు వస్తుంది నాటు వేసిన రోజు.
1100 వస్తుంది వస్తుంది.
9,000 ఆల్రెడీ ఈ కొట్టిన మందులకు, ఈ చల్లిన మందులకు 9,000, 14,000.
9,000.
విత్తనాలకు ఎంత ఖర్చు అయింది?
విత్తనాలకు వచ్చేసి 5 సంచులు తెచ్చాను సార్. ఈ 5 సంచులకు ఎకరా సంచి వచ్చేసి 10 కిలోల సంచి సార్.
5 సంచులు అంటే ఎన్ని? 10 కిలోల సంచి 1050 రూపాయలు 10 కిలోల సంచి.
1050 తీసుకుంటు సార్. 1050 రూపాయలు 10 కిలోలు.
ఏంటిది అది? Seed Rebel 99,
Sri Sagar seed Rebel 99 తెచ్చారు.
Rebel 99 అనేది తెచ్చారు. 10 కేజీల సంచులు 5 తెచ్చారు.
5 తెచ్చిన 1050 ఒక సంచి.
1000 రూపాయల 1050 రూపాయలు ఒక సంచికి పడ్డది. ఎన్ని ఎకరాలు వేసుకురు ఈ 5 సంచులు?
ఈ 5 సంచులు వచ్చేసి నా 3 ఎకరాలు 9 వేసుకున్నా సార్. మిగిలితే మా బామ్మర్ది ఒక కొంత వేసుకుండు, ఒక గడ ఒక 10 గుంటలు మరి గమ్మడి ఒక 10 గుంటలు వేసుకోరు సార్.
గమ్మడి కనబడుతుంది అదొకటి. ఆహాహా, 3 ఎకరాల 10 గుంటలకు వచ్చింది.
అది 10 గుంటలు ఆయన తీసుకో, మిగిలింది తీసబోరి అన్న తొందర పీకుతారు, ఇంకా వాళ్ళు వేసుకోరు.
అదే ఇక వాళ్ళు వేసుకురు, వాళ్ళకి సాల్యాలమైందేమో వాళ్ళకు అవసరం
చేసి అయ్యానే దున్నా అన్నారు, మా ఇంటి వాళ్ళు దున్నా అన్నారు. కానీ ఎందుకు వేస్ట్ ఏం చేయాలి కదా సన్న వడ్లు మరి పెడితే పెట్టుకుని అన్నట్టుగా వాళ్ళకి ఇచ్చేసి 3 ఎకరాలు సార్.
వాళ్ళకి ఇచ్చారు. మీకైతే 3 ఎకరాలకు సరిపోయింది. 3 ఎకరాలకు సరిపోయి కొంచెం ఎక్కువ అయింది.
కొంచెం ఎక్కువైంది సార్,
అంటే ఎకరానికి ఒక ఇత్తనాల ఖర్చు కూడా ఓ 1600 1700 అయ్యింది అంతే కదా ఎకరానికి.
తగ్గి అయింది అంతే.
నాటేసుకున్న ఖర్చు 5,000 సుమారు.
5,000.
ఇప్పుడు 6,500. ఈ మందులు ఈ ఖర్చు 9,000, ఓ 15,500 అంటే 20,000 లోపు దాదాపు సుమారుగా కొంచెం అటు ఇటు 20,000 లోపు ఖర్చు వచ్చింది మీకు.
అవును. ఓ
ఇంకా మరి కోసే ఖర్చు ఎంత ఉంటుంది?
కోసే ఖర్చు గంటకు 3,000 సార్.
గంటకు 3,000.
గంటకు ఎక్కువ ఒకరు కోయచ్చు, చెప్పలేము సార్, బండిని బట్టి.
గంటకు ఎకరం కోస్తారా ఎక్కువ కోస్తారా? ఇంకా అది ఆ బండి ఇది కొంచెం నీళ్ళు ఆరి ఉంటేనేమో తొందరగా పని అయ్యేది.
నీళ్ళు తొందర పోద్ది, కొంచెం లేట్ కావచ్చు.
ఇప్పుడు నీళ్ళు ఉన్నాయి లోపల కాబట్టి కొంచెం లేట్ అవుతుంది.
ఎందుకంటే మనకు అందులో దగ్గర పట్ల ఉంది కాబట్టి కొద్దిగా టైం కూడా తక్కువనే పట్టవచ్చు. ఎందుకంటే మనకు ఫినిషింగ్ బండి వస్తుంది.
ఆహాహా, ఇది మొత్తం
ఇప్పుడు అంతా తీసపోయి ఒక్కడ పోయాలంటే ఒక్కటి ఒక బాట ఉంటే ఏమైందంటే తీసపోయి ఆడికి పోవాలంటే ఆడికి ఇటుకు మిషన్ తిరగాల్సి వస్తుంది. ఇప్పుడు కాబట్టి చుట్టూ తిరుగుతుంది, చుట్టూ తిరుగుతుంది కాబట్టి మామూలు ఉంది కాబట్టి ఇంకా ఆడ బండి పెట్టుకొని టైం సేవ్ కొద్దిసేపు ఆడని పెట్టుకోవచ్చు.
అదే చుట్టూ బాట ఉందిగా, చుట్టూ బాట ఉంది కాబట్టి అట్లా కూడా మనకు టైం సేవ్ అయ్యే అవకాశం ఉంటుంది.
కానీ
ఆహాహా, అట్లా అంటే దాదాపు ఒక 23,000 24,000 ఎకరానికి ఖర్చు వస్తుంది. ఇప్పుడు మరి రేట్ ఏం పోతుందండి మార్కెట్లో వడ్లు, సన్న వడ్లు 2400 పోతున్నాయి అంటే
రేట్లు 2400 పోతున్నాయి సార్. 2400, 2400 తక్కువ, ఇంకా ఎక్కువ అయితే పడతలేవు అని ఒకనాడు 80 రూపాయలు పడినాయి.
24, 80 కూడా పడ్డది.
80 పడ్డాయి, మళ్ళీ దాన్ని తగ్గించారు.
నిన్న ఇవాళ కొంచెం తగ్గిందని అంటారుగా, ఏమన్నా తగ్గిందా?
మా తగ్గింది సార్ మొన్న 2300, 2350 మిల్కే కొడతాం సార్.
ఏడ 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 మిల్లుకే కొడుతున్నారు డైరెక్ట్?
అప్పుడప్పుడు కిరాయిలు కూడా పోతాం సార్, బదులు పోతాను నేను, బదులు ట్రాక్టర్లు పోతా.
ఆహా, రేటు తెలుస్తుంది.
పోయినప్పుడు రోజు డైలీ తెలుస్తూనే ఉంటాయి, రేటు తెలుస్తుంది.
మీరు ట్రాక్టర్ తీసుకొని మిల్లు కాడికి పోతారు కాబట్టి రేట్లు తెలుస్తాయి,
ట్రాక్టర్లు పోతా, వేరే వాళ్ళ వడ్లు బదులు పోతాం కాబట్టి అవి తెలుసు, రేట్లు తెలుసు.
రేటు తెలుస్తుంది. అదే అట్లా ఇప్పుడు 2400 నడుస్తుంది. ఓనాడు 2300 బండ్లు ఎక్కువ వస్తే ధర తగ్గిస్తారు కదా మిల్లులో ఆటోమేటిక్గా.
ఆటోమేటిక్ తగ్గిస్తారు సార్.
2300, 2250.
2300 ఇంకా పచ్చ గింజ అంటారు, అది అంటారు, ఇది అంటారు.
మరి ఇల్లు కనపడుతున్నాయా మీకు ఏమైనా పచ్చ గింజలు?
ఇలా కొద్దిగా కాట్లు కనపడతలేవు సార్. ఇలా మంచిగా ఉన్నాయి సార్, కొద్దిగా ఎర్ర మంచిగా అవుతున్నాయి గింజలు కూడా కొద్దిగా తక్కువ ఉన్నాయి సార్ కొద్దిగా.
ఈ కంకులు ఇప్పుడు ఎన్నో పొడుగు ఎంత వస్తుంది మరి మీకు?
ఈ 2 రోజులలో అయితే
ఇది మంచిగా అనిపిస్తుందా ఎట్లా?
ఇది కొద్దిగా మంచిగానే అనిపిస్తుంది సార్.
అంతకుముందు చూసిందని చూసిరు కదా మీరు.
ఇది కొద్దిగా మంచిగా అనిపిస్తుంది. పిలకలు కూడా కొద్దిగా ఎక్కువ ఉన్నాయి సార్, కొద్దిగా ఒక 25 నుంచి 30 దాకా ఉన్నాయి సార్ పిలకలు.
పిలకలు ఎన్ని వస్తున్నాయి మరి ఎక్కువ అంటే? ఆహా, ఒక్కొక్క గంటల
ఉన్నాయి పిలకలు బాగానే వస్తాయి.
పిలకలు కూడా బాగానే వస్తున్నాయని మీకు అనిపిస్తుంది. ఈ మరి గింజ
గింజ మంచిగా, దీన్ని కూడా పొడుగు బాగుంది సార్ కొద్దిగా. గింజ కూడా
పొడుగుందా? ఏ దేని కింద పోతాయి ఇవి?
ఈ షింట్ల కిందకే పోతాయి, జేఎస్ఆర్ అంటారు సార్.
సన్నాలు చింట్ల కిందకే పోతాయి.
చింట్ల కిందకి పోతాయి సార్, చింట్ల కిందకే పోతాయి.
ఆహాహా,
ఒక చింట్ల కిందకే ఉంది, పొడుగు ఉంది, సన్న రకం సార్.
చింట్ల కిందకే. సూపర్ ఫైన్, సన్నం. అదే అదే మీరు ఎప్పుడైనా ఇవే పెట్టుకుంటారు కదా, సన్న రకాలే కదా మీరు పెట్టే.
అయ్యే పెడతా కదా, అయ్యే పెడతా కొద్దిగా మెరుగు ఉండాలి, బాగుంటుంది, మేము ఎప్పుడు మార్చుకోవాలి అనే ఆలోచనతోటి ఇది మార్చాను.
అదే సీడ్ మార్చిర్రు ఈసారి అంతే. సీడ్ ఒకటే మార్చిర్రు, ఇక వేరే ఏం కొత్తది ఏం చేయలే, అంతా సేమ్ పెట్టుబడి.
ఏ మార్చాలి అంత పెట్టుబడి సేమ్ పెట్టుబడి సేమ్ పెట్టుబడి సేమ్ లెక్క.
ఒకసారి మందు ఖర్చు తగ్గించారు.
మనసు ఖర్చు తగ్గింది.
మందు ఖర్చు తగ్గడం వల్ల ఒక ఎకరానికి 3,000,
3,000 3,000 6,000 2,000 ఎకరాల పేరు మీద ఇంకో ఎకరాన్ని కూడా దానికి 3,000 9,000 కొద్దిగా మిగిలేటు.
2 ఎకరాల పేరు మీద 6,000, ఇంకో ఎకరం కూడా ఉందన్నారు కాబట్టి 9,000 మిగిలినట్టు. ఇత్తనాల ఖర్చు సేమే కదా, అది వేరే పెట్టినా ఇంతే సేమ్.
ఇంకా అన్నిటికీ ఏటికైనా అంతే సార్, ఏటికైనా అంతే.
నారు ఎన్ని రోజులు నాటేస్తారు మీరు?
మరి 22 రోజులకు నాటు పెట్టాం.
ఇప్పుడు పెట్టి ఎన్ని రోజులు అవుతుంది?
ఇప్పుడు పెట్టేసేసి 3 నెలల 23 రోజులు అవుతుంది సార్. నేను లెక్క చేసి
3 నెలలు 20 అంటే 113 రోజులు అవుతుంది. 3 నెలలు అంటే 90, యువతలు ఒక 13 అంటే 110 రోజులు, 1-2 రోజులు అటు ఇటు.
113 13 అంతే.
మరి ఎన్ని రోజులకు మామూలుగా ఏమైనా తక్కువ రోజులు ఎక్కువ రోజులు అని అంటారు కదా,
అంటే ఈ 125 రోజులు అని ఇచ్చారు సార్. 120 రోజులకే వచ్చేస్తుంది ఇది.
అంటే ఇంకొక వారం రోజులు అయితే అయిపోయిందిగా,
వారం రోజులలో అయిపోతుంది. ఇంకా వారం రోజులు దాన్ని కూడా ఆగదు సార్.
వారం రోజులు కూడా ఆగదు.
వారం రోజులు అంటే ఇంకా అటు ఇటు పచ్చ గిచ్చ గిట్ట ఏమన్నా లేకుండా చూసుకుంటే ఇంకా మంచిగా ఊపించుకుంటే తొందరనే అయిపోతుంది.
4 నెలల కంటే అంటే 120 రోజుల కంటే ఎక్కువ అయితే మనకు ఏమైనా ఇబ్బంది అవుతుందా?
ఇంకా రోజులు అవుతా ఉంటే పెట్టుబడి వస్తుంది, దోమ పడుతుంటుంది, అన్నీ ఉంటుంది, అన్నీ చూసుకుండాలి సార్.
దోమ పడుతుంటుంది, ఎండ ముదురుతుంటే నీళ్ళు తగ్గుతాయి, బోర్లలో కూడా నీళ్ళు తగ్గుతాయి కదా ఎండాకాలం.
ఎండ ముదురుతుంటే ఆరకే డ్రై కూడా అవుతుంది, గింజ కూడా డ్రై అయ్యి బోర్లు నీళ్ళు ఏంటంటే నీళ్ళు వస్తున్నాయి కాబట్టి దీనికి ఏం కావట్లేదు.
ఇప్పుడు యాసంగి పంట కాబట్టి
కానీ కాలువలు దాగి బోరు వాటర్ అయితే ఇబ్బంది అవుతుంది, ఆట కూడా ఇబ్బంది.
నీళ్ళు లేని వాళ్ళకైతే అట్లా కూడా ఇబ్బంది అవుతుంది. సో ఇట్లా మీకైతే పోయినసారి ఇంతకుముందు తీసిన దానికంటే కూడా ఒక 3-4 బస్తాలైనా కనీసం ఎక్కువ వస్తుంది అనేది మీరు అనుకుంటారు.
కొద్దిగా రిజల్ట్ ఎక్కువ వస్తుందని నా నమ్మకం ఉంది సార్, గ్యారంటీ నమ్మకం ఉంది.
మళ్ళీ మేము ఎన్నడు కోసినాక మరి మాకు చెప్తారా?
చెప్తా సార్, చెప్తా, నెంబర్ తీసుకుంటా, చేస్తా సార్.
చెప్పండి, వద్దాం. సరే చూద్దాం మనం ఎంత వస్తుంది అనేది.
Okay sir.
Right అండి, thank you. ఇది రైతు భీమిరెడ్డి గారు చెప్తా ఉన్నది. 3 ఎకరాల్లో ఈ వరి ఇక్కడ సాగు చేశారు. ప్రస్తుతం మనం ఉన్న ఊరు ఇది ఇసుకబాయిగూడెం అని చెప్పుకున్నాం కదా, పక్కన సల్కునూరు గ్రామవాసి వారు అక్కడ వ్యవసాయం చేస్తున్నారు. 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ఊర్లో కూడా వ్యవసాయం చేస్తున్నారు. గతంలో ఎప్పుడు కూడా సన్న రకం వడ్లు ప్రతి సంవత్సరం సాగు చేస్తున్నా కూడా 40 బస్తాలకు మించిన దిగుబడి అయితే ఎప్పుడు తీసుకోలేదని చెప్పారు. ఒక్కోసారి 35 బస్తాలు, తర్వాత 38, 40 వరకు అయితే వచ్చాయి. అంటే 70 కేజీల బస్తాలు, అంటే 28 క్వింటాల వరకు, 25 నుంచి 28 క్వింటాల వరకు దిగుబడి తీసుకున్నాము.
25 అంతే సార్,
ఈసారి మాత్రం అంతకు మించిన పంట వస్తుంది అని అంచనా వేస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు చేను ప్రస్తుతం ఉన్న పరిస్థితిని చూసి ఇంకా 4-5 రోజుల్లోనే ఈ చేను కోస్తారు.
వస్తుంది సార్, రెడీ
ఎందుకంటే కోయడానికి కూడా రెడీ అయింది దాదాపుగా. ఇంకొక 4-5 రోజులు అయితే పూర్తిగా చేను కోస్తామనేది వాళ్ళు చెప్తున్నారు. ప్రస్తుతానికైతే 40 నుంచి 50 బస్తాల దిగుబడి వస్తుంది. అంటే 28 క్వింటాలకు మించి 40 బస్తాల పైన అంటే 2 బస్తాలు వస్తాయా, 4 బస్తాలు వస్తాయా, 6 బస్తాలు వస్తాయా ఎక్కువగా అనేది మనకి ఇప్పుడు తెలియదు.
మించి తెలియదు.
కోస్తే కానీ తెలుస్తుంది వారికి కూడా. సో కోసిన తర్వాత కూడా మనం వద్దాము, వచ్చి అప్పుడు ఎంత నిజంగా ఎంత వచ్చింది, ఏ ధరకు అమ్మారు వాళ్ళు అనేది కూడా చూపించే ప్రయత్నం చేద్దాము. ఈ సంవత్సరం పోయిన సంవత్సరం ఏ విధంగా సాగు చేశానో అదే విధంగా సాగు చేశాను. ఏ విధమైన మార్పు అయితే ఏమీ చేయలేదు. మార్చిందల్లా కేవలం ఒక విత్తనం మాత్రమే. అంతకుముందు కూడా వేరే వేరే విత్తనాలు ట్రై చేస్తూ వస్తున్నాం. ఎప్పుడు కూడా 40 బస్తాల వరకే వచ్చాయి. ఈసారి మాత్రం మేము Rebel 99, Rebel 99 అనే
Sri Sagar seed, Sri Sagar seed 99
Sri Sagar seeds కంపెనీది Rebel 99 అనే సీడు వేసుకున్నామని చెప్తున్నారు. 3 ఎకరాలు కలుపుకొని 5 సంచులు తెచ్చుకున్నామన్నారు. 1050 రూపాయలకు ఒక సంచి చొప్పున తెచ్చుకుంటే 3 ఎకరాలకు సరిపోయింది. ఇంకొక పావు ఎకరానికి ఎక్స్ట్రా కూడా వస్తే అది పక్కన తెలిసిన వాళ్ళకి ఇచ్చేసామన్నారు, వాళ్ళు కూడా వేసుకున్నారు.
ఎక్కువ వేరే మిగిలి
సో ఇట్లా విత్తనాలకు వీళ్ళు 3 ఎకరాలకు కలుపుకుంటే 5,500 రూపాయలు, అంటే ఒక ఎకరానికి 1600 నుంచి 1800 రూపాయల వరకు సుమారుగా ఖర్చు పెట్టుకున్నారు ఒక ఎకరానికి విత్తనాల కోసం. తర్వాత నాట్ల కోసము 3,500 రూపాయలు వరి నాట్లు వేసిన మనుషులకు కూలి ఎకరానికి. తర్వాత ఈ ఓట్లు చెక్కుకోవడానికి, గట్లు చెక్కడానికి మనుషులకి దానికి ఒక 1000-1200 రూపాయలు ఖర్చు, అంటే 5,000 రూపాయలు నాట్ల ఖర్చు. ఇట్లా ఒక 7,000 రూపాయలు ఇప్పటికే ఖర్చు పెట్టుకున్నారు. అంతకుముందు 3 సార్లు మందు స్ప్రే చేసేవాళ్ళం, ఈసారి మాత్రం 2 సార్లే స్ప్రే చేసామనేది కూడా చెప్తున్నారు. ఎందుకంటే అప్పుడైతే చూసి చేసేవాళ్ళం, అప్పుడు రోగం కనిపిస్తేనే చేసేవాళ్ళం. ఈసారి అట్లాంటి కనిపించలేదు. ఒక్కసారి మాత్రం మందు ఖర్చు మాకు తగ్గింది, ఎకరానికి 3,000 రూపాయలు మిగిలాయి అట్లా ఖర్చులు అని చెప్పి చెప్తున్నారు. సో ఇట్లా ఇవన్నీ వేసుకొని చేసుకుంటే దాదాపు ఎకరానికి 20,000 రూపాయల వరకు ఖర్చు పెట్టుబడి పెట్టుకున్నారు వాళ్ళు. గతంలో చేసిన మాదిరిగానే చేసుకున్నాం, కానీ ఒకసారి మందు ఖర్చు తగ్గడం వల్ల 3,000 రూపాయలు ఖర్చు తగ్గింది. దిగుబడి కూడా కనీసం ఒక 3-4 బస్తాలు అదనంగా వచ్చే అవకాశం ఉంది అని అంటున్నారు. 3-4 బస్తాలు అంటే 2 నుంచి 3 క్వింటాలు సుమారుగా, ఇంకా ఎక్కువ కూడా రావచ్చు అని అంచనా వేస్తున్నారు. వస్తే వేరు, కనీసం 4 బస్తాలు వచ్చినా 3 క్వింటాలు పెరిగినా 6,000 500 అంటే 7,000 రూపాయల వరకు వాళ్ళకు అధికంగా లాభం వచ్చే అవకాశం ఉంది. ఆల్రెడీ 3,000 మందు మీద మిగిలాయి, ఇప్పుడు 7,000 రూపాయలు దీని పంట మీద అదనంగా వచ్చే అవకాశం కనీసంగా కనపడుతుంది. అంటే ఒక 10,000 రూపాయలు అయితే అదనంగా వారికి లాభం వచ్చే అవకాశం అయితే కనపడుతుంది. కేవలం ఈ విత్తనాన్ని వేరే విత్తనాన్ని మాత్రమే మార్చుకున్నాను, వేరే ఏమీ చేయలేదు. సో ఈ పిలకలు కూడా పర్లేదు, పిలకలు కూడా అంతకుముందు చూసిన దాంతో పోలిస్తే కొంచెం ఎక్కువగానే వచ్చాయి. ఈ వెన్ను అంటాం కదా, దాని పొడవు కూడా బాగానే వచ్చింది. పచ్చ గింజలు అంటే ఆకుపచ్చ రంగులో ఉండే గింజల శాతం అనేది చాలా తక్కువగా ఉంది. కొన్నిసార్లు ఏమవుతుందంటే కంకుల్లో పచ్చ గింజలు కొన్ని ఉంటాయి, ఎరుపు ఎక్కిన గింజలు కొన్ని ఉంటాయి.
పచ్చ గింజ ఎక్కువ ఉంటుంది.
పచ్చ గింజలు ఉన్నప్పుడు కొంచెం ధర తక్కువగా పలుకుతుంది. అలాంటి సమస్య కూడా ఎక్కువగా కనిపించడం లేదు. దాదాపుగా కంకుల్లో అన్నీ కూడా సమానంగా ఎరుపు రంగులోకి వచ్చాయి కాబట్టి మంచి ధర వచ్చే అవకాశం ఉందనేది వారు అంచనా వేస్తున్నారు. వారి అంచనా నిజం కావాలి, వారికి మంచి ధర కలిసి రావాలని మనము కోరుకుందాం. మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
మా పొలానికి వచ్చినందుకు నమస్కారం సార్.
నమస్కారం అండి. Thank you.